ఇంట్లోని ఓ మహిళ మెడలో బంగారు గొలుసు లాక్కెళ్లిన ఘటన గంగవరంలో చోటు చేసుకుంది సాయి ప్యాలెస్ వెనుక వైపు కాపురం ఉంటున్న శ్రావణి వద్దకు ఓ వ్యక్తి వచ్చి మీ ఆయన పేరు రామారావా అంటూ ప్రశ్నించాడు కాదు అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిన శ్రావణి వెనకే వచ్చిన ఆ వ్యక్తి శ్రావణి మెడలోని బంగారు చైన్లాక్ వెళ్లాడు భయపడిన శ్రావణి కేకలు వేయడంతో డోర్ వేసుకుని వెళ్ళిపోయాడు చైన్ సుమారు ముప్పై రెండు గ్రాముల బరువు ఉంటుందని ఆమె తెలిపింది గంగవరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు వాళ్ళు నేను ఇంట్లో ఉంటే బయట పిల్లో ఆటలాడుకుంటా ఉన్నాడు ఇంకా సాయంకాలం అయిపోయింది ఇంట్లో పిచ్చుకుంటాము అనుకుంటా ఉంటే ఆ మధ్యలోనే వచ్చినాడు ఫస్ట్ టైం వచ్చినాడు మీ మమ్మీ ఎక్కడా మా అమ్మే ఎక్కడా అని ఫస్ట్ అడిగినాడు మా బాబుని వాడు ఇప్పుడు బయట పోయింది అంటే మళ్ళీ అడిగినాడు వచ్చి మీ ఇంటని పేరేమి రామారావా అని అడిగినాడు కాదు రామారావు కాదు ఎదురు రాంగ్ అడ్రస్ వెళ్ళిపోండి చెప్పేసాను ఫస్ట్ స్టార్టింగ్ లో మళ్ళీ సరే వెళ్ళిపోయినాడు మళ్ళా టెన్ మినిట్స్ అట్లా వెయిట్ చేసుకుని మళ్ళీ రిటర్న్ అంటే నేను ఇంట్లో చేసుకుంటూ బాగుంది చూసుకొని అబ్జర్వ్ చేసుకుంటా అన్నాడు ఏమో నాకు తెలీదు నేను లోపలికి వచ్చేద్దాము వినిపించుకొని అనే టైంలో బిడ్డ ఆడ రానా నువ్వు ఆడే ఉండరా మేమతో మాట్లాడాలి మేమతో మాట్లాడాలి అనేసి వచ్చేసింది ముప్పై రెండు గ్రామం బంగారు అది గొంతు పట్టుకొని పోసేస్తాడేమో అయిపోయింది అంటే వాడు ఏమన్నాడు మీ మీ చేసినాడు నేను ఇంటాయినాడు అంతా మాట్లాడినట్లేదు మన ನೇಮ ಪ್ರಾಬ್ಲಮೇ ಬಿಡ್ ಎತ್ಕೋಕ್ರೇಮೋ ನೀವು ನಾವು ಇಂಟೆಕ್ಷನ್